మంచిగా నడుసు, బయట నుంచి లోపల దాకా నడుసు వచ్చిన పేషెంట్.
ఉదయం సుమారు 2 గంటల సమయం లోపల ఎర్లీ మార్నింగ్ అఖిల అని 24 సంవత్సరాలు వయసు, రావులపల్లి నుంచి వెళ్ళి సెకండ్ గ్రేడ్ అంటే రెండో గర్భం ఆమెను తీసుకొని రావడం జరిగింది. తీసుకొని రావడం జరిగిన తర్వాత ఇక్కడ నొప్పులతో తీసుకొని రావడం జరిగింది. వచ్చిన తర్వాత దానికి నొప్పులు రాకుండా ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపటికి స్కానింగ్ చేసినాక, స్కానింగ్ లోపల ఉన్నటువంటి పిండం అనేది ప్రాణం లేకపోవడం వల్ల దానికోసం అని చెప్పేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ రెఫర్ చేయడం. సరే, మేడం ఏమో ఇక్కడ రెఫర్ చేసినా కూడా వాళ్ళకి వచ్చేసి మన బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికే మదర్ కూడా చనిపోయిందని డిక్లేర్ చేయడం జరిగింది అక్కడ బయట ప్రైవేట్ హాస్పిటల్. వాళ్ళు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి కారణం ఏందని చెప్పేసి ఇక్కడ వైద్యురాలు, ఇక్కడ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం ఉందని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే ప్రిలిమినరీ ఎంక్వైరీ ఇక్కడ సెలెక్ట్ చేశారు. ఇది DCHS గారికి కూడా ఇప్పుడే పంపించడం జరిగింది. దీని మీద త్వరలోనే 2-3 అవర్స్ లోపల దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, 1 గంటల 30 నిమిషాలకు వచ్చిన పేషెంట్ 4:30కు వీళ్ళతో బలవంతంగా డిశ్చార్జ్ లెటర్లో సంతకం చేసుకున్న దానికి కారణం ఏంటి?
అదే మీరు చెప్తున్నది ఏదైతే ఉన్నదో వాళ్ళు చెప్పడం జరిగింది.
బంధువులు ఆరోపిస్తారు.
అదే వాళ్ళ ఆరోపణ ఏమైందో ఆ గ్రీవియన్స్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. అదంతా చెప్పినాము, అయిపోయింది. దాని మీద యాక్షన్ అనేది ఒక 1 to 2 hours time ఇస్తే దాని లోపల మీకు చర్య తీసుకుంటాము. దాన్ని కూడా ఫర్దర్ వివరాలన్నీ మీకు తెలియజేస్తాం.
ఆ చర్య ఏదో తీసుకున్న తర్వాతనే మాకు ఇక్కడ
మీకు ఖచ్చితంగా.